పదే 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 నాకు తెలిసి చాలాసార్లు చెప్తూ వచ్చాను. ఇక ముందుకు నా ఊపిరి ఉన్నంత వరకు చెబుతూనే ఉంటాను. ఏంటంటే, 40 ఏళ్ల ప్రాయములో మోషే తన స్వీయ శక్తి మీద ఆధారపడి తన ఐడియాలజీ, తను నేర్చుకున్న ప్రావీణ్యం, యుద్ధ ప్రావీణ్యం కావచ్చు, మంత్రతంత్ర ఆ యొక్క ప్రయోగాలకు సంబంధించిన ప్రావీణ్యం కావచ్చు, ఐగుప్తీయుల సకల విద్యలు అభ్యసించాడు. అభ్యసించిన ఆ విద్యల చేత ఇశ్రాయేలు జనాంగాన్ని, దేవుని ప్రజల్ని బంధకాల్లోంచి బయటికి తీసుకొని రావడానికి ప్రయత్నం చేశాడు. అది మొదటి ప్రయత్నంలోనే విఫలమైంది. రక్షించాల్సినోడు వాళ్ళని అగచాట్ల పాలు చేయటానికి మొదలుపెట్టాడు. ఆయన కూడా ఎస్కేప్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రజల్ని సాతాను బంధకాల్లోంచి బయటికి తీసుకొని రావడానికి మనుషుల యొక్క ఆలోచన విధానం, మనుష్య శక్తి, మనుష్య జ్ఞానం, మనుషుని యొక్క ప్రయోగాలు, ఐడియాలజీ పనికిరాదు. ఐగుప్తీయుల సకల విద్యల పరిజ్ఞానమే మోషేకుంది, కానీ మహోన్నతుని విద్యను ఎరగలేదు కదా. స్తోత్రం. మహోన్నతుని విద్యను ఎరగనటువంటి వ్యక్తి మరి బయటికి ఎట్లా తీసుకొస్తాడండి బంధకాల్లో ఉన్నోళ్ళని? అందుకే అబ్బాయి, బాగా స్వీయత మీద ఆధారపడ్డావు, స్వయం మీద ఆధారపడ్డావు, ఐగుప్తీయుల విద్యలు అన్నిటికంటే గొప్పవనుకొని ఫిక్స్ అయినట్టున్నావు, వీటితో నువ్వు తేలేవురా, ప్రజల్ని బయటికి తేవటం కాదు, మొత్తాన్ని నువ్వే నాశనం చేస్తావు. ఎందుకంటే నీ దగ్గర ఉన్నాయన్నీ అలాంటి అవి పనికి రావు, నీకు నా విద్య కావాలి అని దేవుడు అక్కడి నుండి మోషేని పక్కకు తీసి 40 సంవత్సరాలు కష్టపడి తను నేర్చుకున్న సరుకంతా ఖాళీ అయిపోవడానికి 40 ఏళ్ల టైం తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ ఒక్కటి మిగిలి ఉండకూడదు, మొత్తం ఖాళీ అయిపోవాలి. చివరికి ఒట్టి పాత్రగా అయిపోయి తన నిరీక్షణ అయితే కోల్పోలేదు. ఏదో దేవుడు అడిగినప్పుడు నేను పోలేను, నాకు సామర్థ్యం లేదు, నువ్వు పంపదలిచిన వాళ్ళనే పంపని ఏదో చెప్పుకొచ్చాడు. కానీ హృదయంలో తన జన్మ సార్థకం చేసుకోవాలని, ప్రజలను బయటికి తేవాలని చాలా ఆశ కలిగి ఉన్నాడు. 80 ఏళ్ల ప్రాయం, ఆయన రాసిన ప్రకారమే మనిషి ఆయుర్దాయం అయిపోయింది అన్న టైం. నా టైం అంతా అయిపోయింది, ఇక మరణానికి సమీపం అవుతున్న పరిస్థితిలోకి నేను వెళ్ళిపోతున్నాను.
ఇక నా స్వీయత చేత వాళ్ళని విమోచించలేనని అర్థమైపోయింది. మరి వాళ్ళ సంగతి ఏమిటి? వాళ్ళు ఎలా బయటపడతారు? నువ్వు ఏం చేస్తావయ్యా అని గొర్రెల కోసం గొర్రెలు గాయటానికి పోయి దేవుణ్ణి కలుసుకోవటం మొదలుపెట్టాడు. దేవుని మీద ఆధారపడటం మొదలుపెట్టాడు. నిట్టూర్పులు విడవటం మొదలుపెట్టాడు. ఒట్టి పాత్రను అయిపోయాను, నేను అక్కడ కష్టపడి నా ప్రజల్ని బయటికి తీసుకొని రావటానికి రాత్రి పగళ్ళు శ్రమించి నేర్చుకున్న విద్యలన్నీ వట్టివైపోయాయి, వట్టోడిని అయిపోయాను. ఇప్పుడు ఏం చేస్తా? ఎవరు విడిపిస్తారు వాళ్ళని, ఎలా అని దేవుని వైపు చూచినప్పుడు అప్పుడు దేవుడు ఆయన్ని కొండ మీదకి పిలిచాడు. హోరేబు పర్వతం మీద ఒక దర్శనాన్ని క్లియర్గా రియల్గా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ఆయన కళ్ళకు చూపించాడు. ఒక పొద మండుతుంది, అద్భుతంగా మంట కనబడుతుంది, కానీ ఎంతసేపు మండినా ఆ పొద కాలిపోవట్లేదు, బూడిదై కింద పడిపోవటం లేదు. పొద పొదగానే ఉంది, పొద మీద మంట కనపడుతుంది. దాని మీనింగ్ ఏంటంటే, మోషే నువ్వు నువ్వుగానే ఉంటావు, నువ్వు ఖాళీ పాత్రగానే ఉంటావు, కానీ నీ మీద నా శక్తి పనిచేస్తుంది, నా అగ్ని పనిచేస్తుంది. రా, ఈ దర్శనం చూడు, నీకు కర్తవ్యం బోధిస్తారా అని అరణ్యపు అనుభవంలో మోషేని కలుసుకున్నాడు. తనకు కర్తవ్యాన్ని బోధించి కార్యోన్ముఖుని గావించి వెనకడుగు వేయటానికి వీలు లేకుండా దేవుని ప్రభావం ఏంటో చూపించి వెన్ను తట్టి ముందుకు వదిలితే ఐగుప్తు రాజుని గడగడ గడగడగడ వణికించి బోర ఊది ప్రజల్ని బయటికి తీసుకొచ్చాడు. ఎప్పుడు జరిగింది అది? ఐగుప్తీయుల విద్యల ప్రావీణ్య ప్రభావంతో జరిగిందా? లేకపోతే అన్నీ ఖాళీ అయిపోయినాయి, మన దగ్గరికి ఏ సరుకు లేదయ్యా, ఏది చేసినా నువ్వే చేయాలని అరణ్యపు అనుభవంలో దేవుణ్ణి కలుసుకున్నప్పుడు జరిగిందా? నేను చెప్తున్నా, నీ సబ్జెక్ట్ అంతా పక్కన పెట్టవయ్యా. నీ పనితనాలు, నీ ప్రయోగాలు, నీ తెలివి, నీ టాలెంట్ పక్కన పెట్టు. దేవుని ముందు నువ్వు వెళ్ళిపో. పిచ్చోడ్లాగా నువ్వు మారిపోయి వట్టోడివని గుర్తుపట్టి నీ బలహీనతను నువ్వు ఎరిగి మర్యాదగా దేవుని సన్నిధిని గడుపు, దేవునితో పెనుగులాడు. ఈ వేరే వేరే పనికి మాలిన వ్యాపకాలు తీసి పక్కన పెట్టకపోతే నువ్వు సరైన సేవ చెయ్యలేవు. నువ్వు సరైన రోషం కలిగిన సేవ దేవుని కొరకు చేయాలి అంటే సైతాను నీకు దేవుడికి మధ్య అడ్డు ఈ మధ్య చాలా సరుకు తెచ్చిపెట్టాడు. వాటిల్లో నంబర్ 1లోకి వచ్చేది సెల్ ఫోన్.
Cell phone, cell phone. దైవజనాంగం ఒప్పుకుంటారా? నిజం చెప్దాం మనలో మన మాట. ఎంతమంది ఒప్పుకుంటారో చేతులు ఎత్తండి. నిజమా కాదా? అయిపోతుంది కదా టైం భయంకరంగా. మనకు ముందు తరాల వాళ్ళకి ఈ దరిద్రం లేదు, అందుకే అద్భుతంగా మండారు, అనేకుల్ని మండించారు. ఈరోజు ఇది వచ్చింది. అదేంటంటే దీనిలో ప్లస్ కూడా ఉందిగా బ్రదరు, మీరు ప్లస్ చూడరైంది. ఏం ప్లస్ బాబు? ప్లస్ చూపించి మైనస్లు ఎక్కువ వస్తున్నాయి. అసలు అన్నిటికంటే పెద్ద మైనస్ ఏంటంటే, లేదు బ్రదరు దేవుని సంగతులు చాలా ఉంటాయి మనకి, అది చూడొచ్చు అంటే. పౌలు ఏ సెల్ ఫోన్లు చూసి చేశాడా? బర్నబా ఏ సెల్ ఫోన్ చూశాడు? డిఎల్ మూడి ఏ సెల్ ఫోన్ చూశాడు? చార్లెస్ జీఫిన్ ఏ సెల్ ఫోన్ చూశాడు? జాన్ నాక్స్ ఏ సెల్ ఫోన్ చూశాడు? ఏ సెల్ ఫోన్లో వచ్చిన జ్ఞానం పొందుకొని వాళ్ళ ఆత్మలు గెలిచారు? పనికి మాలిన మాటలకు అలవాటు పడ్డాం మనం. లే బ్రదర్, మస్తు సబ్జెక్ట్ ఉంది, బోల్డ్ అంత మ్యాటర్ ఉంది, తీసి దిబ్బలో కొట్టు. నీ చేతిలో బైబుల్ ఉంది, నువ్వు మనసు కలిగి దేవుని పాదాల చెంతకు ఏకాంతంగా పోతే దేవుని సన్నిధి దిగొచ్చింది. ఈ చెప్పే సంగతులు దయచేసి సీరియస్గా తీసుకుంటే నా బాధంతా ఏం లేదండి. మత ఉన్మాదం పెరిగిపోయి సువార్త విస్తరణ కొరకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి, సువార్త వ్యాప్తికి ఆటంకాలు ఏర్పడుతున్నాయి. కనుక అందరూ కళ్ళు తెరవాలి, రోషం తెచ్చుకొని నా సంఘం పెరగాలి, పెద్దది కావాలన్న దృష్టి కాదు, నేను చచ్చే లోపు పట్టగలిగినన్ని ఆత్మల్ని పట్టి ప్రభువుకి అప్పచెప్పి వెళ్ళాలి. ఈ ఛాలెంజ్ మైండ్లోకి తీసుకుంటారని మొత్తుకుంటున్నాను నేనంతే. అది దేవుడు మనకు సహాయం చేయను గాక. ఎక్కడన్నా ఎక్కడుంది? ఎక్కడుంది? సెల్ ఫోన్లో ఉందా? లేకపోతే నలుగురు సేవకులు కూర్చొని డిస్కషన్లో ఉందా? మరి ఎక్కడుంది? ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా దేవునితో కలుసుకుని ఎంత ఎక్కువ కలుస్తాడో, ఎంత ఎక్కువగా దేవునితో ఐక్యపరచబడతాడో అంత ప్రభావంతో నింపబడతాడు. ఒక చిన్న లాజిక్. అయస్కాంతం తెలుసుగా మీకు, చిన్నపిల్లలు ఆడుకుంటారు అయస్కాంతం. అయస్కాంతపు శక్తి అంటే మ్యాగ్నెట్, నల్లగా అంత ఉంటుంది కదా. ఒక ఇనప వస్తువు తీసుకొని దానికి ఆ మ్యాగ్నెట్ లేకపోతే అయస్కాంతం దానికి అలాగా రాసి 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 దానికేసి రుద్ది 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 ఆ అయస్కాంతాన్ని అక్కడ పెట్టేసి ఈ ఇనప మొక్కను తీసుకెళ్ళి ఇంకొక ఇనప మొక్క దగ్గర తీసుకెళ్తే టపీమని అతుక్కుంటుంది. అతుక్కుంటుందా? అతుక్కోదా?
లోకంలోని వ్యక్తులు నీతో ఐక్యపరచబడి నీతో కలిసి దేవుని సేవించాలంటే అయస్కాంతపు శక్తి యేసయ్య దగ్గర ఉంది. ఆయనతో గలవాలి. ఎంతగా నువ్వు ఆయనతో ఐక్యపరచబడతావో ఆ మ్యాగ్నెటిక్ పవర్ అనేది నీలోకి వచ్చేస్తుంది. ఎంతగా పవర్తో నింపబడతావో అంత ఆకర్షణీయమైన వ్యక్తిగా మారిపోతావు. ఇది జనాల చేత మెచ్చుకోవటం కోసం కాదు, అనేకులను దేవుని వైపు ఆకర్షించడానికి నువ్వు ఒక పాత్రవైపోతావని చెప్తున్నాను నేను. అది రహస్యం. అందరూ దయచేసి ఈ విషయాన్ని గుర్తుపట్టి కనీసం ఇక నుంచి అన్నా ఆ పనికిమాలిన వ్యాపకాలు పక్కన పెట్టి కాస్త భక్తి జీవితంలో తిరిగి పునరుద్ధరించబడతారని ఆరాటపడుతున్నా. అన్నయ్యోళ్ళే కాదు, నేనే కాదు, మీరు కూడా దేవుని ప్రభావంతో నింపబడాలంటే ఏ కొంచెం అవకాశం దొరికినా ఏకాంతముగా యేసయ్యతో గడపటం అనేది సాధన చేయగలిగితే ఆ అయస్కాంతపు శక్తి నీలో కూడా వచ్చింది. ఆ ప్రభావం నీలో కూడా పనిచేసి నువ్వు ఒక శ్రేష్టమైన పాత్రవై అనేకుల్ని దేవుని కొరకు ఆకర్షించగలుగుతావు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.